పర్లేదు పర్లేదు లేండి, ఇటు ఇటు వచ్చి తీసుకొస్తారు.
అమ్మా బయట పదండి మీరు.
ఆగండి, ఆగండి, తినండి.
అదేనా లవ్ వాటర్ పడ్డానా? అదే అదే నేను చేస్తాను.
సార్ అదే ఆట
అదే చేస్తాను.
మీకు బుక్ ఇచ్చినాక సార్ కొట్టాలి మధ్యాహ్నం
లారీ డ్రైవర్
రైతులకి శనక్కాయ దిగింది 3 నెలల క్రితం.
కేంద్రం పంపించిన సొమ్ము విత్తనాలు
ఆ శనక్కాయ మాకే ఉండండి.
ఎందుకంటే ఆపుతున్నట్టుగా ఉంటుంది.
బంగారులా కూర్చుంటాం.
ఇవ్వాలి. రైతులు ఇత్తనం వేసుకుంటాకు వచ్చిన శనక్కాయ రైతులకే ఇవ్వాలి. రైతులకి ఇత్తనానికి వచ్చిన శనక్కాయ రైతులకే ఇవ్వాలి. రైతులు ఇస్తారని చూస్తే వెనక్కి రైతులు ఇత్తనానికి వచ్చిన శనక్కాయ రైతులకే ఇవ్వాలి. రైతులకే ఇవ్వాలి. రైతులకే ఇవ్వాలి. రైతులు ఇత్తనానికి వచ్చిన శనక్కాయ రైతులకే ఇవ్వాలి.
రైతులకు తెచ్చిన విత్తనాలు వేరుశనగ విత్తనం మా గ్రామానికి తెచ్చిన విత్తనాలు మాకే ఇవ్వాలి. మా గ్రామానికి తెచ్చిన వేరుశనగ విత్తనాలు, మా గ్రామానికి తెచ్చిన వేరుశనగ విత్తనాలు చేశారు, మాకే ఇవ్వాలి.
ఓకే.
మాది పొట్లపాలెం గ్రామం అండి. ఈ రబీ సీజన్కి ఇస్తానని చెప్పి 750 కట్టలు దించి 2 నెలల 15 రోజులు అయిందండి సుమారుగా. 2 నెలల 50 15 రోజులు మట్టి ఇయ్యాల రేపు ఇయ్యాల రేపు ఇస్తామని జరిపారు. తర్వాత దాడవా కోతలు కోసుకున్నాం, దాడవా కోతలు కోసుకు ఇత్తనం వేసుకుందామని ఉద్దేశంతో ఆగామండి. ఇప్పుడు ఇవాళ మరి మళ్ళీ తీసుకెళ్ళిపోతానని ఉద్దేశంతో గవర్నమెంట్ మళ్ళీ వెనక్కి పంపుతున్నారు. కానీ ఇది ఏమాత్రమైనా మంచి పద్ధతి కాదని చెప్పి రైతులందరూ కూడా ఇక్కడ బైఠాయించడం జరిగింది. కనుక దాన్ని ఉద్దేశించి ప్రభుత్వం వారు తక్షణమే దాన్ని సరి కఠిన చర్య తీసుకుని ఈ రైతులకి ఇస్తారని చెప్పి మేము మనవి చేస్తున్నాం. కానీ రైతులకి ఇవ్వకుండా తీసుకెళ్తాం మాత్రం అది చాలా దుర్మార్గం అని చెప్పి మేము కోరుతున్నాం.
పొట్లపాలెం గ్రామ పంచాయతీ ఇది. పొట్లపాలెం రైతులుగా మేము విన్నవించుకునేది ఏంటంటే, గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2 నెలల 15 రోజులు, 3 నెలల క్రితం మాకు 750 బ్యాగులు దించారు ఇక్కడ శనక్కాయ. ఏంటి దేనికని అడిగితే రైతులకి ఎర్లీకి ఇద్దామని ఇత్తనానికని దించాము, రైతులకి ఇద్దామని అని చెప్పారు మాకు ఇక్కడ ఈఓ కానీ ఈఓ గారు కానీ. అలాగే ఒకరోజు మేము ఫోన్ చేసి ఏంటి ఎప్పుడు పంచుతారు ఏంటి అని అంటే, మీరు నలుగురు కూర్చొని పనిచేసుకోండి, రైతులందరికీ చక్కగా చేసుకోండి అయ్యా అని ఈఓ గారు నాకు చెప్పు ఉన్నాడు. తర్వాత ఓ రోజులు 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 గడుపుకుంటూ ఇవాళ రేపు ఇవాళ రేపు ఇవాళ రేపు అంటూ గడుపుకుంటూ కోతలు తెగినాక ఇస్తారేమోలే, సరే విత్తనం దాళవా లేదు కదా ఎట్లాగో కాయ వేసుకుందామని అందరం ప్రిపేర్ అయ్యి ఉన్నాం. కోతలు అయిపోయినాయి. ఏంటి అని అడిగితే ఇవాళ నిన్న లేదు ఈ కాయ వెనక్కి వెళ్ళిపోతుందని మన ఈఓ చెప్పాడు. ఏంటని ఇప్పుడు ఈ నిమిషంలో ఈఓ ఫోన్ చేసి ఏంటి ఇట్లా లారీ పంపించావేంటి, కాయ వెళ్ళిపోతుంది ఏంటి, అసలు ఎందుకు పంపించారు, దేనికి వేసుకెళ్ళిపోతున్నారు అని అడిగితే ఏంటో యాప్ పనిచేస్తలేదు, యాప్ మూలాన్ని వేసుకెళ్తున్నామని చెప్తున్నాడు ఈవో గారు. యాప్ పని చేయకపోవటం ఏంటి, వేసుకెళ్తాం ఏంటి, ఆ పద్ధతి ఏంటి, మీరు రండి అర్జెంట్గా ఇక్కడ కూర్చొని మాట్లాడదాం, లేదంటే మేము కాయకి అడ్డగిస్తామని చెప్పాను. చెప్తే నేను వస్తాను, ఆ లారీని మా ఈఓని వెనక్కి పంపించేమను అని చెప్పాడు. అతను సలహా, అతను వెనక్కి పంపించేమను, నేను వచ్చి మీతో మాట్లాడతాను అన్నాడు. మాకు కావాల్సింది ఏంటంటే మా గవర్నమెంట్ పంపించింది, సెంట్రల్ గవర్నమెంట్ విత్తనానికి పంపించిందని చాలా సంతోషించాం. ఫ్రీగా ఈనాటి కాయ పంపించిందని చాలా సంతోషించాం. ఇవాళ 3 నెలలు ఆర్కేపీ సెంటర్లో పెట్టి మళ్ళీ రివర్స్ వేసుకెళ్తాం, ఇది ఏమంత పద్ధతిగా లేదని రైతుల పక్షాన్ని నేను ఒక రైతుగా దాన్ని అడ్డగించి మాకు రైతులకే మాకు విత్తనానికి ఇవ్వాలని, ఆ విత్తనం వేసుకుని మేము దాడవా లేకుండా విత్తనం వేసుకుని శనక్కాయ పండించుకుందామని సిద్ధంగా ఉన్నాం. దానికి మేము అడ్డకిత్తానికి సిద్ధంగా ఉన్నాం, వేసుకెళ్ళనివ్వనని చెప్తున్నాం. ఖచ్చితంగా గవర్నమెంట్ వారు ఈఓ కానీ ఏడీ గారు కానీ వీళ్ళందరూ వచ్చి దీన్ని పరిష్కరించి మాకు రైతులకు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
నా పేరు బోయి నాగబాబు, మాది పొట్లపాలెం గ్రామం. మాకు ఇక్కడ 20 ఎకరాల పొలం ఉంది. నాకు 2 ఎకరాలన్నర వేరుశనక్కాయకి ఈ క్రాప్ అయి ఉంది. నాకు శనక్కాయ పోయింది. పోయిన సంవత్సరం శనక్కాయ నాకు రెండు టిక్కీలు మాత్రమే ఇచ్చారు. రెండు 30 కేజీలు 2 టిక్కీలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు రైతు నాకు పోయింది కదా, మాకు ఇవ్వాలి కదా అని అడుగుతుంటే కాదండి యాప్ పని చేయట్లేదు, మీ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది అంటున్నారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది శనక్కాయ మా రైతులకి అందరికీ ఇచ్చి ఇక్కడ ఉన్న రైతులకి అందరికీ ఇక్కడ మా ఊర్లోనే, మా ఊరికి వచ్చిన ఈ ఏరుశనక్కాయ విత్తనాన్ని మా ఊర్లోనే పంచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుని మా రైతు పక్షాన అందరి తరపున నేను మాట్లాడుతున్నానండి.
ఎందుకు పంపిస్తున్నారు? కారణం ఏంటి?
కారణం తెలియదండి, మాకు తెలియదు.
యాప్ పని చేయట్లేదని చెప్పి.
యాప్ పని చేయట్లేదు అంటున్నారు.
ఏ యాప్ అది?
అది మరి ఈ క్రాప్ చేసిన తర్వాత యాప్ మా యాప్లు తెలవదండి మాకు.
యాప్ పని చేయట్లేదు,
అవును, మీరు అడగలేదా 3 నెలలు అయినా కానీ ఎందుకు పంచలేదు అసలు ఎందుకు పంచలేదు?
అది అప్పటి నుంచి 3 నెలల నుంచి యాప్ పని చేయట్లేదు అని చెప్తున్నారండి. ముందేమో కోతలైన తర్వాత ఇస్తా ఉన్నారు, తర్వాత యాప్ పని చేయట్లేదు అని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు వెనక్కి పంపించేసి మళ్ళీ తిరిగి ఇస్తా అంటున్నారా? అసలు ఏం చెప్పట్లేదు మీకు?
చెప్పట్లేదండి, వెనక్కి వెళ్ళిపోతుంది అంతేనండి. అది మా తీసుకెళ్ళిపోతున్నారు కాబట్టి మా ఊరికి వచ్చిన ఏరుశనగని మా ఊర్లోనే మా రైతులకి తెలవదండి, ఎక్కడ పంపిస్తున్నారో తెలియదు.
అంతేగాని
బండి కర్ణాటకది.
బండి ఎప్పుడు వచ్చింది? ఇది మార్నింగ్ వచ్చిందా?
మార్నింగ్ వచ్చిందండి, తెల్లవారుజామున 4 గంటలకు వచ్చిందండి.